మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. దేవుడు మనలను ప్రేమించి మనకు ఈ సోమవారపు దినమును ఇచ్చినారు. ఆయన గడిచిన సమయం అంతటిలో తన పనిలో నన్ను వాడుకున్నారు. అందును బట్టి ఆయనకి స్తోత్రాలు. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా వందనాలండి. ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుగా ఉన్నారా? ఆయన ఇచ్చినటువంటి ప్రసన్నతతోటి ఆయన ఆరాధించారు కదా, సేవించారు కదా. మీలో కొందరు సువార్త ప్రకటించేవారు ఉన్నారు, ఆయన్ని ప్రకటించినారు కదా. ఆయన ఆత్మతో నింపి ఆయన పనిలో మిమ్మలను వాడుకున్నారు కదా. చాలా చాలా సంతోషం. ప్రభువుకే మహిమ ఘనత కలుగును గాక. ఈరోజు మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి కొన్ని మాటలు చూసుకున్న తర్వాత మందిరంలో మాట్లాడిన మాటలు ఎడిటింగ్ చేసి ఉంచాను, అవి కూడా అప్లోడ్ చేస్తాను, అవి కూడా మీరు వినండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందామండి. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనో పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. అపోస్తలుడైన పౌలు ఏమని చెప్తున్నాడు? కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయారు. ఎవరు? మోషే ద్వారా నడిపింపబడిన వారు. ఎవరు? యెహోషువ ద్వారా నడిపింపబడిన వారు. ఎవరు? దావీదు కాలములో దావీదు ఒక ప్రవక్త ఉండి చెప్పినటువంటి కాలంలో కూడా వారు నిలవలేదు, పడిపోయినారు. కాబట్టి ఇవన్నీ చెప్పి వారి పడిపోయినట్లుగా యేసు ప్రభువుని ధరించుకున్న విశ్వాసులారా, మీరు పడిపోకుండా జాగ్రత్తగా ఉండండి. మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి అని అంటున్నాడు పౌలు గారు. పాత నిబంధన కంటే క్రొత్త నిబంధన శ్రేష్టమైందని చెప్తున్నాడు. వీరు శ్రమలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, వెనదిరిగిపోయే ప్రమాదంలో ఉన్నారు. అలాంటి విశ్వాసులను తన సత్యాన్ని పాత నిబంధన కంటే క్రీస్తులో నెరవేర్చబడిన సత్యము గొప్పదని వివరించి చెప్పి వెనదిరిగి వెళ్ళిపోతున్న విశ్వాసులను స్థిరపరుస్తున్నాడు అపోస్తులుడైన పౌలు గారు. మనము 3-4 అధ్యాయాల్లో చాలా సంగతులు ధ్యానిస్తూ వస్తున్నాము. దాని సారాంశమును మనం ఎరిగి ఉన్నాం. మరలా నేను అక్కడికి వెళ్ళటం లేదు. ఆయన కొన్ని రిఫరెన్సుల్లో ఇక్కడ జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు. విశ్రాంతిలోనికి ప్రవేశించుటకు జాగ్రత్త మనం చదువుకున్నాం. విన్న వాక్యాన్ని గురించి జాగ్రత్త కలిగి ఉండండి అని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో వివరించి చెప్పినాడండి. 8వ అధ్యాయము లేక 12వ అధ్యాయము 16వ వచనంలో, 12-16వ వచనంలో ఒక్క పూట కూటి కొరకై తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏసా వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకోండి. అతడు సమయాన్ని మారు మనసు పొందలేదు, తప్పుపోయాడు. ఈ రోజున మీరు సమయాన్ని మారు మనసు పొందండి అని జాగ్రత్తలు ఈ బైబిల్ ఈ హెబ్రీ పత్రికలో వారికి వివరిస్తూ వస్తున్నాడండి. 3:12లో సహోదరులారా, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైన ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ కూడా మనము పరలోకములోనికి చేరుటకు చెప్పే జాగ్రత్తలే. కాబట్టి భయము కలిగి ఉందుము అనే మాట, మనము నిదానిందుము అనే మాట ఈ హెబ్రీ పత్రికలో ఉన్నాయండి. నిరీక్షణ కలిగి ఉందుము అనే మాట, విధేయత కలిగి ఉందుము అనే మాట, ఈ మాటలన్నీ కూడా జాగ్రత్తకు, పరలోకానికి ఎక్కిపోవటానికి జాగ్రత్తలు చెప్తూ ఉన్నాడు. చాలా కష్టాల్లో ఉన్న విశ్వాసులు ఈ పత్రిక చదివి నిలబడి ప్రభువుకు సాక్షులుగా బ్రతికినారండి. నేను ఇంతటితోటి ఈ సత్యాన్ని ముగించబోతున్నాను. చెప్పిన సత్యాన్ని కాస్త వివరిస్తాను. మీరు ఎలా ఉన్నారు, ఏం జాగ్రత్తలు తీసుకున్నారు ఆలోచించండి. మీ జాగ్రత్తలు తీసుకోవటానికి మొదటి పాయింట్, ప్రభువా నీ ఆత్మతో నన్ను నింపుము అని ప్రార్థించుకోవటం. అప్పుడు మీరు పడిపోరు. అప్పుడు మీరు నీతిమంతులుగా ఉంటారు. కాబట్టి నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లెగుస్తాడు అన్న సామెతల్లో ఉన్నట్టుగా సాధ్యమైన మట్టికి లెగొచ్చు.
ఒకవేళ మీరు పతనమైపోయారనుకో, తిరిగి ఎంత మాత్రము లెగరు. అది 6వ అధ్యాయంలో చెప్పేసినాడు, హెబ్రీ 6వ అధ్యాయంలో చెప్పేసినాడు. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడిన విశ్వాసులుగా మీరుంటే ఆయన విశ్రాంతిలోనికి ప్రవేశించుటకు, అనగా ప్రభును నమ్ముకుని విశ్రాంతిలోనికి వచ్చాము, పరలోకములోనికి ప్రవేశించుటకు మీకు మధ్యన ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడే ఉంటారు ఆత్మతో నింపబడితే. కాబట్టి నాయన, నీ పరిశుద్ధాత్మ దేవునితో నన్ను బహుగా నింపుము అనే మొదటి పాయింట్లో మీరు ప్రార్థన చేయండి. రెండో పాయింట్, నాయన మాకు వచ్చే కష్టాలు ఏదైనా సరే మేము ఎల్లప్పుడూ విధేయులుగా ఉండి నీలో విధేయత నేర్చుకున్న నీ కుమారుల్లాగానే మేము ఉండాలి నాయన అని అంటూ ప్రార్థన చేయండి. పడిపోరు మీరు. కాబట్టి ఇంతవరకు సహోదరులు, నేను ఎన్నో కష్టాలు పడుతూ వచ్చాను. నేను పడిన నాకు ఇచ్చిన శోధనలో తట్టుకుంటూ వచ్చానని నేను భావిస్తూ ఉన్నాను. ఆయనకి తెలుసు, ఏం చేద్దంటే నిజంగా తట్టుకున్నాను లేదన్నది ఆయనకి తెలుసు. నేను ఉదాహరణకు మీరు కూడా తట్టుకోవాలన్న మాట కొరకు తట్టుకున్నానేమో అని చెప్తున్నా. కాబట్టి మీరు తట్టుకోవటానికి విధేయులుగా, అవిధేయులుగా కాకుండా విధేయులుగా ఉండవలసిన వారమై ఉన్నాం, పరిశుద్ధాత్మతో నింపబడవలసిన వారమై ఉన్నాం. మూడోది ఏంటంటే అండి, వాక్యాన్ని చదువుకున్న తర్వాత సంపూర్ణంగా వాక్యాన్ని నమ్మాలి. వాక్యం మీద మీకు పూర్తి నమ్మకం లేకపోతే మీరు తట్టుకోలేరు. కొంతమంది ఎంత చెప్పినా వారి బోధకులు మాటల్లో వాక్యం కాకుండా అయ్యగారు ఏం చేయమంటారంటే పొడి మాటలు చెప్తాడు, మీరు ఎలా చేయండి అలా చేయండి అని. వాక్యం కాకుండా ఆ మాటలకి లోబడిపోయే వాళ్ళు ఉన్నారు. లేదు, అదేం కాదు. వాక్యం నీతోటి ఏం చెప్పిందో ఆ వాక్యం ప్రకారంగా నడుచుటలో వాక్యం మీద ఆసక్తి మీరు కలిగి ఉంటే పడిపోరండి. కాబట్టి మీరు వాక్యాన్ని వివరించి మీకు చెప్తున్నాం, వివరణలో ఉండండి, వాక్యములో ఉండండి, కానీ మాలోకి మా దగ్గరికి రాకండి. వాక్యం మీద పునాది వేసుకోండి. ఇట్లయితే మీరు పడిపోకుండా ముందుకు సాగగలుగుతారు. దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయములో నింపి తన విశ్రాంతిలోనికి ప్రవేశించుటకు కృప చూపించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, గడిచిన కాలమంతటిలో మీ కృప మాకు అనుగ్రహించి ఈ సోమవారపు దినాన్ని మీ మాటలు వినే భాగ్యం ఇచ్చినారు. మా జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి కష్టము, ప్రతి అవసరత నీకు తెలుసు. అన్ని అవసరతలు తీర్చి నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.